వత్సల అడుగులు గజిబిజిగా ఉన్నా మనసులో ప్రశ్నల మోత మునుపెన్నడూ లేనంతగా మోగుతోంది. ఆ దట్టమైన అడవి, ఆ వెలుతురుమయమైన రాజభవనం, అవిశ్రాంత ప్రశ్నలు ఇవన్నీ కలకలం చేస్తున్నా ఆమె దృష్టి అంతా నందన్ ఎక్కడా అనే ప్రశ్నపైనే ఉంది. అతనికోసం ఆ భవనంలో అన్వేషిస్తుంది. ఓ పొడవైన హాలును దాటి హంసనందిని ముందుగా నడుస్తోంది. ఆమె నడకలో గర్వంతో నిండిన ఒక రాజసం కనిపిస్తోంది. చుట్టూ ఉన్న దివ్య వెలుగు, పూల పరిమళాలు, అందంగా మెరిసే గోడలు ఇవన్నీ వత్సల మనసులో అర్థంకాని గందరగోళానికి ప్రతీకగా ఉన్నట్లు అనిపిస్తున్నాయి. తదుపరి గదిలోకి ప్రవేశించగానే హంస ఒక్కసారిగా తలుపులని మూసేసి గడియపెట్టింది. తలుపులు మూసిన శబ్దం వచ్చినప్పుడు వత్సల గుండె ఒక క్షణం ఆగినట్లే అయ్యింది. ఇక్కడ ఏదో జరగబోతోంది అని ఆమె మనసు హెచ్చరిస్తోంది. హంసనందిని కళ్లల్లో ఇప్పుడు అసహజమైన వ్యామోహం మెరుస్తోంది. ఆమె ముఖమంతా అభిలాష ముద్రలతో నిండిపోయింది. హంస వత్సలని చూస్తూ ఆలోచనల్లో కొట్టుకుంటూ ఇలా అడిగింది. నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా వత్సలా? నీకోసం నేను ఎన్ని సంవత్సరాలు వేచిచూశానో తెలుసా? వత్సల ఒక్క క్షణం నిశ్శబ్దంగా చూసింది. ఇప్పటివరకు ఉన్న సందేహాలలోకి కొత్తగా తెలియని భయం వచ్చింది. ఇదేమిటి? ఎందుకిలా చూస్తోంది? ఈమెలో ఆ వ్యామోహమేంటి అనే ప్రశ్నలు వత్సల మనసులోకి వచ్చాయి. హంసనందిని దగ్గరికి వస్తూ ఉంటే వత్సల ఆమెకి దూరంగా జరుగుతోంది. అయినా హంసనందిని ఆగకుండా వత్సలని వ్యామోహంతో చూస్తూ ముందుకొచ్చింది. వత్సల భుజమీద హంస చేయివేసి అలా దగ్గరికి వస్తూ ఉంటే వత్సల గట్టిగా అరిచింది, హంస, ఏమి చేస్తున్నావ్? ఇది ప్రకృతి విరుద్ధం అని వత్సల చెప్పింది. ఆ మాట వినగానే హంస బిగ్గరగా నవ్వింది. ఆమె కళ్లల్లో స్పష్టమైన ఆత్మవిశ్వాసం కనిపిస్తోంది. ప్రకృతి విరుద్ధం అంటే ఏమిటి వత్సల? అంటూ వత్సలని ప్రశ్నించింది. నాకు నువ్వే ఇది నేర్పించావు. నేను చేసే ప్రతి పని ప్రకృతికి ఒక నూతన నిర్వచనం. నేను పురుషుని వలె ఉన్నప్పుడు నేనే స్వామి, స్త్రీ వలె ఉన్నప్పుడు నేనే శృంగార స్వరూపిణి, నేనే ప్రకృతి. నేను చేసేదే ధర్మం. ఇది కలిధర్మం అని హంసనందిని అంటుంది. ఆ మాటలు వత్సల గుండెల్లో శబ్దాన్ని మాయం చేసి నిశ్శబ్దాన్ని నింపేశాయి. హంసనందిని మాటలో అంతరార్థం వత్సలకి ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. అయితే వత్సలకి నందన్ కావాలి, అతనిని కలుసుకోవాలి. ఇదే ఆమె ముందున్న లక్ష్యం. అందుకే నందన్ ఎక్కడా అని వత్సల ఒక్కసారిగా అడిగింది. హంస తన కనుబొమ్మలు ఎత్తి కాస్త కడుపు మండించే స్వరంలో అన్నది. అతనినే ముందు పిలిచాను. కాని అతను నన్ను అవమానించాడు. నా ప్రేమను తిరస్కరించాడు. ఆ మాట వత్సల చెవుల్లో మిలిటరీ సైరల్లా మోగింది. దాంతో వత్సల పట్టలేని కోపంతో, ఏమి చేశావ్ నందన్ని అని బిగ్గరగా అడిగింది. నీ ఊహకే వదిలేస్తున్నా. నువ్వు నా కోరిక తీరిస్తే, నా వ్యామోహాన్ని కరిగస్తే ఖచ్చితంగా అతన్ని తిరిగి చూస్తావ్ అని హంస అర్థంకాని మోహంతో చెప్పింది. ఇదేంటి? ఒక అమ్మాయిగా ఉన్న వత్సల నన్ను మోహించడం ఏంటి? అసలేం జరుగుతోంది అని వత్సల మనసులో అనుకుంది. ఆ క్షణంలో గాలిలో ఓ స్వరం వత్సలకి వినిపించింది. వత్సల, ఇది మాయ. నీ ముందున్నది నువ్వే అనే మాట వినగానే వత్సల మనసులో ఒక్కసారిగా ఉలికిపాటు. వెంటనే వత్సల హంసనందినిని చూసింది. వత్సల కళ్లముందే అంతవరకు ఉన్న హంసనందిని మారిపోతోంది. అచ్చం తనలాగే మారిపోతోంది. ఆ మార్పుని చూస్తున్నప్పుడు వత్సల శ్వాస ఒక్క క్షణం ఆగిపోయినట్లు అయ్యింది. అంటే ఇప్పటి వరకు నాతో నేనే ప్రయాణం చేశానా అని వత్సల అనుకుంది. అది నేనేనా లేక నా ప్రతిబింబమా? ఇంతకు ఈ రాజభవనం నిజమేనా లేక మాయనా అని వత్సల ప్రశ్నించుకుంది. తన చుట్టూ అసలేం జరుగుతుందో కూడా అర్థం చేసుకోలేని స్థితిలో ఆ క్షణం వత్సల ఉంది. వత్సల ఎదురుగా తన రూపంలో హంసనందిని ఎందుకుంది? అసలు వత్సల చుట్టూ ఏం జరుగుతోంది? నందన్ ఆచూకీ వత్సల తెలుసుకోగలుగుతుందా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు కావాలంటే ఎపిసోడ్ ఐదు కోసం వేచి చూడాల్సిందే. ఇలాంటి ఆసక్తికర వెబ్ సిరీస్లు వినాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.